అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో మనం మంత్రశక్తి ఎలా పనిచేస్తుంది దీని గురించి తెలుసుకుందాం. ఏది మాట్లాడినా వింటున్నా మనసు యొక్క సూక్ష్మతలంలో అలల రేఖల రూపంలో ముద్రింపబడుతుంది. శక్తి ప్రవాహాల రూపంలో మేల్కొంటుంది. దాని ముద్రలు ఏర్పడతాయి. ధ్వని తరంగాలు మరొక భాగాన్ని దాటినప్పుడు అక్కడ త్రిభుజాలు, చతుర్భుజాలు, వృత్తాలు, పంచభుజి బిందువులు మొదలైనవి ఏర్పడతాయి. మెదడు యొక్క సూక్ష్మ కేంద్రాలను ప్రభావితం చేసే సమాధి యొక్క ఉన్నత స్థితిలో అనేక మంత్రాలు స్వీకరించబడతాయి. ఇది సైన్స్. ఇది కొత్త విషయం కాదు. ఉదాహరణకు గాయత్రి మంత్రం ఉంది. ఇందులో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ అక్షరాలలో చాలా శబ్దాలు ఉన్నాయి. వీటి నుంచి అనేక రకాల ఫ్రీక్వెన్సీ వేగ ప్రవాహాలు ఉద్భవిస్తాయి. అవి అన్ని పర్యావరణాన్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. మనుషుల మనస్సు, శరీరం, భావోద్వేగాలను కూడా చాలా ఎక్కువ స్థాయిలో ప్రభావితం చేస్తాయి. చెరువులోకి ఒక రాయిని విసిరినప్పుడు నీటిలో అలలు ఎగిసిపడటం వలన కంపనం ఏర్పడి క్రమంగా విస్తరిస్తుంది. ఈ కంపనం నీటిలో ప్రతి అణువును కంపించేలా చేస్తుంది. అదేవిధంగా మాట్లాడే మాటలు, మంత్రాలు వాతావరణంలో ఒక కంపనం సృష్టిస్తాయి. ఆ కంపనం చాలామంది వ్యక్తుల మనసులలో అల రూపంలో సూక్ష్మంగా ప్రతిబింబిస్తుంది. మంత్రం యొక్క శక్తివంతమైన శబ్దం మన అంతర్గత మనస్సు యొక్క పాత్రపై చెరగని ప్రభావాన్ని చూపుతుంది. ఇది మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చేస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.